Praise the Lord, hallelujah. ప్రార్థన చేసుకుందామా? మహిమా ప్రభావములు కలిగిన దేవా, మీ బలమైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా, గతకాలమంతా మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడి ఈ దినములో నాయన మమ్మల్ని చేర్చినందుకు స్తోత్రాలు. 4వ తేదీ 5వ నెల 24వ సంవత్సరంలో ఈ యొక్క జాములో ప్రభువా మీ పాద సన్నిధిలో చేరి మీ బలమైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు దేవా మీరు అనుగ్రహించిన ఈ ఆశీర్వాదకరమైన సమయంను బట్టి, దినమును బట్టి మీ ఘననామమును స్తుతిస్తూ ఉన్నాను ప్రభు. ఈ దినమంతటికి మా అందరికీ చాలిన దేవుడుగా ఉండి మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నడిపించండి నాయన. ఈ ఎండ వడగాలి దెబ్బ అయ్యా తీవ్రంగా ఉంది ప్రభు. ఎంతోమంది వృద్ధులు, ఎంతోమంది నాయన ఈ వడగాలికి ఎండకు నాయన చాలా బాధపడుతున్నారు. దాదాపుగా 100 సంవత్సరాల క్రితం ఇలాంటి ఎండ వచ్చింది, ఇలాంటి ఉష్ణోగ్రతలు భూమిపైన లేక మా భారతదేశంలో మేము చూస్తున్నామని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు ప్రభువా. యేసయ్య, ఒక్కసారి ఈ ఎండ తీవ్రతను తగ్గించండి, ఉష్ణోగ్రతలు తగ్గించండి ప్రభువా. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించండి. ముఖ్యంగా ఈ ఉష్ణోగ్రతలకు వృద్ధులు, చంటి బిడ్డ తల్లులు, చంటి బిడ్డలు అయ్యా వారిని ఒక్కసారి మీ యొక్క దయతో కప్పండి ప్రభు, మీ కృపతో నింపండి నాయన.
వాక్యం వింటున్న బిడ్డలందరినీ, వారి కుటుంబాలను, వారి బిడ్డలను దీవించండి. దైవజనుల కుటుంబాలను ఆశీర్వదించండి. సర్వలోక పరిశుద్ధులను, సార్వత్రిక సంఘాలను దీవించి ఆశీర్వదించండి. మీ నామం పేరిట క్రీస్తు సువార్తను ఎంతమంది చాటిస్తూ ఉన్నారో వారందరి నిమిత్తం ప్రార్థిస్తూ ఉన్నాను. మీ కృపలోనైనా ప్రతి బిడ్డను కాచి కాపాడండి. ఈ యొక్క అనుదిన ఆహారము అనుదినం ఇలా కొనసాగించబడుతూ అనుదినము మాతో మీరు మాట్లాడుతున్న విధానాన్ని బట్టి స్తోత్రం చేస్తున్నాను. మీ కృప మహదైశ్వర్యము చొప్పున అందరినీ నడిపించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the Lord. మీ అందరికీ వందనములు. ప్రియ దేవుని బిడ్డలారా, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు మిత్రుడు. ఒక పద్యం. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు మిత్రువు. ఈ లోకంలో శత్రువు ఎవరైనా ఉన్నారా అంటే నీకు నీ కోపమే నీకు శత్రువు. నీ కోపమే నీకు శత్రువు. నీ కోపమే నీకు శత్రువు. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే అవగాహన చేసుకోండి. నాకు శత్రువులు ఎవరూ లేరయ్యా అనేవాళ్ళు చాలా ధన్యులు. ఆమేన్. ఏమండి, నాకు శత్రువులు ఎవ్వరు లేరు అని అనేవాళ్ళు చాలా ధన్యులు. ప్రతి చిన్న విషయానికి కోపడుతుంటారు చూడండి, వాళ్ళకి శత్రువులు ఎక్కువ ఉంటారు. శాంతంగా ఉండే వాళ్ళకి మిత్రులు ఎక్కువ ఉంటారు. ఏదన్నా ఖాళీ సమయం దొరికితే అరే ఆ బ్రదర్ని కలిసి వస్తాం, పోయి కాసేపు మాట్లాడుకుందాం, చక్కని మాటలు చెప్తాడు, ఆయన ముఖం చూస్తే కడుపు నిండిపోద్ది, ఎంత శాంతంగా ఎంత సంతోషంగా ఉంటాడు. ఆ బ్రదర్ దగ్గరికి పోదాం అనిపించాలి కానీ అయ్యి బాబు ఎదురొస్తుంటేనే కనపడుతుంటేనే అయ్యా వస్తున్నాడు నాయన ఎటని తప్పించుకొని పోదాం అనిపించకూడదు. కొందరు కరస్తారు మాటలతో కదా, ఆయన కరస్తాడు ఆయన మాటలు. మళ్ళీ మనిషి మంచోడే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, కోపము, ఆగ్రహము, అసూయ, ద్వేషము ఇవన్నీ శరీర కార్యాలు. కానీ ఈ లోక సంబంధంగా నీవే ఇలా ఉంటే, పరలోక సంబంధంగా నా ప్రియుడైన ప్రభువు, నా దేవునికి కూడా కోపం ఉంటుంది. బైబిల్ గ్రంథంలో క్రీస్తు కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకంలో 3.5 సంవత్సరం ఆయన సేవా జీవితంలో దేవాలయంలో కోప్పడ్డాడు. ప్రియులారా, కీర్తనకారుడు దావీదయ్య దేవుని కోపానికి గురయ్యాడు. దేవుని కోపానికి, పాపం చేసి దేవునికి దూరం అయిపోయినప్పుడు దేవుని యొక్క కోపానికి గురైపోయాడు. కొన్ని దినాలు దేవుడు దర్శించలే. అందుకే సంకీర్తన 30వ సంకీర్తన 5వ చరణంలో దావీదయ్య గారు అంటారు, ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతా ఉండును. అనుభవపూర్వకంగా ఈ సంకీర్తన ఆయన పాడుతున్నాడు ఈ వచనాన్ని. ఆయన కోపము నిమిషమాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా, అంటే నువ్వు బ్రతికినంత కాలం ఆయన దయ నీ మీద ఉంటుంది. నా బ్రతుకు దినములు లెక్కింప నేర్పుము, మన బ్రతుకు దినములన్నిటా కూడా ఆయన యొక్క దయ ఉంటుంది మన పట్ల. నిమిషమాత్రం. పూర్వకాలంలో పాత నిబంధన కాలంలో దేవుడు కోప్పడితే ఆ దినాన కొన్ని వేల మంది చనిపోయేవాళ్ళు ప్రియులారా.
దేవుడు ముఖం చాటేసేవాడు వాళ్ళకి. వాళ్ళ మొరను దేవుడు వినేవాడు కాదు. కొన్ని వేల మంది ఆయన కోపానికి గురైపోయేవాళ్ళు. కానీ తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవునిగా రూపమెత్తి కృపామయుడిగా ఈ లోకానికి వచ్చాడు, ప్రేమామయుడిగా ఈ లోకానికి వచ్చాడు. నిన్ను ప్రేమించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు, కానీ నిన్ను శపించడానికో నీపై కోపడ్డానికో రాలేదు. నశించుచున్న దానిని వెదకి రక్షించడానికి. ఆయనకి చాలా ఓర్పు ఉందండి. ఆయనకి చాలా ఓర్పు ఉంది. అందుకే ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది. ఆ నిమిషం మాత్రమైన కోపానికి కూడా మనం గురి కాకూడదు. ఆయన్ని ఎప్పుడూ మనం సంతోషపెట్టే వ్యవహారంగా ఉండాలి. ఆ దేవదేవుని ఆనందింపజేసే వారంగా ఉండాలి. ఆయన కోపం వచ్చే పనులు చేయకూడదు. ఒరేయ్, మీ నాన్న కోపం వచ్చే పనులు చేయగాకరా, కొడతాడా అని ఆయన అంటుంది తల్లి. ఎందుకంటే ఆ నాన్న కోపం మీద ఆ తల్లికి తెలుసు. ఆయన మంచోడు కాదురా బాబా, కొడతాడా. కానీ నా ప్రభువు, నా తండ్రి చాలా మంచోడు అనేది ఆయనకి ఎప్పుడు కోపము రేపే బిడ్డలంగా మనం ఉండకూడదు. ఆ నిమిషం మాత్రమే తట్టుకోలేవు ఆయన కోపం, అంత భయంకరంగా ఉంటుంది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని కోపానికి గురికాక దేవుని దయకు మనము గురి కావాలి. ఆయన దయను పొందాలి. దయాప్రాప్తురాలా అంటే దయను పొందిన తల్లి నీకు శుభం. దేవుని దయను నువ్వు పొందావు. మనం కూడా దయాప్రాప్తులుగా లోకంలో జీవించాలి. దేవుని దయను పొందువారంగా లోకంలో జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఆయన కోపానికి గురికాక ఆయన దయకు మనం ప్రాప్తులుగా ఉండునట్లుగా మనం జీవించాలి. అదే కీర్తన 103:9 అంటాడు, ఆయన ఎల్లప్పుడూ వేద్యమాడు వాడు కాడు, ఆయన నిత్యము కోపించువాడు కాడు. యెషయా గ్రంథము 54:7లో కూడా ఒక మాట అంటాడు, ప్రియులారా, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చేదను. Praise the lord. నిమిషమాత్రమే నేను నిన్ను వదిలాను, కానీ గొప్ప వాత్సల్యముతో నిన్ను మరలా సమకూర్చుతాను. యెషయా 57:16లో కూడా ఒక మంచి మాట ఉంది. నేను నిత్యము పోరాడు వాడను కాను, నేను ఎల్లప్పుడూ నువ్వు కోపించు వాడను కాను. ఎంత గొప్ప మాట నా ప్రభు అయిన యేసయ్య అంటాడు. నేను ఎల్లప్పుడూ కోప్పడేవాడిని కాను, నేను నిత్యం పోరాడేవాడిని కాను, నేను దయ చూపించేవాడను, నేను మీ ఎడల ప్రేమ చూపించేవాడను. మిమ్మల్ని ప్రేమించడానికి నేను ఈ లోకానికి వచ్చాను, మిమ్మల్ని రక్షించడానికి నేను ఈ లోకానికి వచ్చాను. మీకోసరం ఎంత ప్రేమ అంటే నా ప్రాణం మీకోసరం పెట్టే అంత ప్రేమ, నా ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా మీకోసము నా ప్రాణాన్ని అర్పించడానికి నేను వచ్చాను. అంతగా మిమ్మల్ని ప్రేమించాను, అంతగా మిమ్మల్ని ప్రేమించాను. కాబట్టి దేవుని ప్రేమకు ప్రాప్తులుగా మనం ఈ లోకంలో జీవించదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం. వాక్యమైన బిడ్డలందరినీ దీవించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.